హాయ్ ఫ్రెండ్స్, ఇది part3 అండి. ఇక వసుధార రిషి దగ్గరకు వచ్చి, రిషి సార్ నేను మీకు గుర్తులేనా, ఒకసారి చూడండి, నా కళ్ళల్లోకి చూడండి, నా కళ్ళు చూస్తే మీకు ఏదైనా గుర్తొస్తుంది, ఒకసారి నా కళ్ళు చూడండి అని చెప్పేసి అనగానే రిషి అలానే వస్తారా కళ్ళ వైపు అలానే చూస్తూ ఉంటే ఏడుస్తున్న కళ్ళు ఎక్కడో గుర్తొస్తున్నట్లు మైండ్లో ఎక్కడెక్కడో ఏదో షార్ట్ సర్క్యూట్ కొట్టినట్లుగా ఉండంగానే ఒక్కసారిగా వాళ్ళ మనవరాలు అయితే వచ్చి, ఏం చేస్తున్నావు ఇక్కడ, ఏంది మీరు లోపలికి కూడా వచ్చారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, అమ్మ నువ్వు ఆగమ్మా అని చెప్పేసి అంటూ ఉంటున్నా. నేను ఆగను, అసలు ఏంటి మీరు కూర్చోబెట్టి అసలు ఇలా చేస్తున్నారు, నా భర్త నాకు కాబోయే భర్త తిను, ఏంటి గోల అని చెప్పేసి అరుస్తూ అయితే ఉంటుంది తను. అప్పుడు వసుధారకు చాలా కోపం వచ్చి, చెప్పేది వినవా, ఆల్రెడీ మా ఇద్దరికి పెళ్ళైపోయింది, మేము భార్యాభర్తలం, ఇంకా నువ్వు అసలు ఇలా మీకు తెలియదు కాబట్టి నిజం మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నా కానీ తనైతే వినిపించుకోదు. నాకు రిషినే కావాలి, తినే కావాలి, వాసునే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తను లాక్కెళ్ళిపోతూ ఉండంగానే ఒక్కసారిగా వస్తారు కోపం వచ్చి తన చెంప మీద చెల్లుమని కొట్టంగానే ఏంటి ఇక ఒకసారిగా కొట్టంగానే రిషికి కోపం వస్తుందన్నమాట. ఎందుకంటే కొన్నాళ్ళుగా వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళిద్దరు కలిసి తిరుగుతూ ఫ్రెండ్లీగా ఉంటున్నారు కదా, అలాంటిది తనకు గతం కూడా గుర్తులేదు కాబట్టి తను కొట్టేసరికి ఏంటి ఏంది ఇలా కొడుతున్నారని చెప్పేసి వసుని కూడా తిరిగి కొడతాడనమాట. తన్నైతే దగ్గరగా లాక్కొని, తిను నా ఫ్రెండ్, నాకు అన్నీ నేనెవరో తెలియకుండానే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి కొన్ని నెలలుగా కొన్ని రోజులుగా వీళ్ళు నన్ను చూసుకుంటున్నారు, అలాంటిది నువ్వు ఇలా వచ్చి కొడుతున్నావు, ఎవరు నువ్వు అని చెప్పి వసుని అనేసరికి చాలా బాధపడిపోతూ, సార్ నేను మీ భార్యని వసుధారని అని చెప్పేసి అంటున్నా కానీ తనకి గుర్తులేదు కదా, నాకెవరు లేరు, నాకు ఏ భార్య లేదు, నాకేమీ గుర్తులేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి అనగానే ఇక వస్తారా చాలా ఏడుపు వస్తుంది. సార్ ఒకసారి నా మాట వినండి, అక్కడ మామయ్య గారు అని చెప్పేసి అంటూ ఉండంగానే డాడ్ మీ డాడ్ మహేంద్ర సార్ ఉన్నారు రమ్మంటున్నారు అది ఇది గుర్తు చేయంగానే మళ్ళీ గుర్తుకొస్తూ ఉంటుంది మహేంద్ర అనగానే ఇక జగతి మేడం చనిపోయారు అని చెప్పేసి అనుపమ మేడం ఇవన్నీ చెప్పుకొస్తూ ఉండేసరికి ఇక ఆ అమ్మాయి నువ్వు ఇలా ఏయో చెప్పి నా నుంచి దూరం చేయాలనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకునేదే లేదు, నా రిషి కోసం నేను ఎంత దూరమైనా వస్తాను, నేను మాత్రం ఇచ్చేదే లేదు అని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్తారా లేదా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయమా అంటే ఆ పోలీసులతోనే వస్తామని చెప్పేసి మను అక్కడి నుంచి వస్తాన్ని తీసుకెళ్ళిపోయి ఒక చోట అయితే నుంచుంటే ఇక ఆలోచిస్తూ ఉంటారనమాట. వస్తారకి చాలా ఏడుపు వస్తూ ఉంటుంది రిషి సార్ అలా కొట్టేసరికి తన్ని దగ్గరికి తీసుకొని ఇక వస్తారని కొట్టేసరికి చాలా అయితే ఏడుస్తూ ఉంటుంది. రిషి సార్కి ఇలా మారిపోతారు అనుకోలేదు, ఇలాంటి పరిస్థితిని చూడడానికి నేను ఎన్నాళ్ళు బ్రతికుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటే మను ధైర్యం అయితే చెప్తాడనమాట.
ఇంకా మేడం రిషి సార్కి అసలు గతం గుర్తులేదు, వన్స్ ఒక్కసారి కనుక గతం అయితే గుర్తు వస్తే తానే మీకోసం పరిగెత్తుకుంటూ వస్తారు, మీ ప్రేమ అంత స్వచ్ఛమైనది అని చెప్పంగానే ఇంకా ఎలా గుర్తొస్తుంది ఆయనకి, ట్రీట్మెంట్ ఏమన్నా ఇప్పిస్తే గుర్తొస్తుంది అంటే ఇక డాక్టర్స్ దగ్గరికి అయితే ఇక వాళ్ళ గ్రాండ్ మదర్ వాళ్ళు ఉన్నారు కదా, ఫోన్ నెంబర్ అయితే తీసుకొచ్చి ఎక్కడ ఏ హాస్పిటల్లో చూపించారు ఏ నేను ఇక అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అంటే సరే అని చెప్పి హాస్పిటల్ నేమ్ చెప్పంగానే అక్కడికి వెళ్ళి రిషి గురించి అయితే వాకప్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్తారనమాట, ఏదో బలమైన దెబ్బ తగిలే తన గతాన్ని మర్చిపోయాడు, మళ్ళీ అలాంటి సంఘటన జరిగితే ఖచ్చితంగా తనకి మళ్ళీ వచ్చే ఛాన్స్ అయితే ఉండిద్దని చెప్పేసి అనగానే ఇక వీళ్ళు కూడా పోలీసులకి ఇన్ఫార్మ్ చేసేసరికి ఇక రిషి సార్ కోసం ఎన్నాళ్ళుగానో తిరుగుతున్నాం కదా, చనిపోయారని DNA reports ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కట్టుకథలని నేను చెప్పానుగా వినలేదు కదా, చూడండి రిషి సార్ ఇక్కడే ఉన్నారు, వీళ్ళకి చెప్పండి, నా రిషి సార్ని నేను తీసుకువెళ్ళిపోతాను, అనుకున్నట్టు 3 నెలల గడువు కూడా అయిపోతుంది, నా రిషి సార్ బ్రతికే ఉన్నారన్న నమ్మకాన్ని నేను నిజం చేశాను చూడండి అని చెప్పేసి పోలీసులతో సహా వచ్చేస్తే ఇక రిషి ఎవరు అనేసి అంటూ ఉంటే నేను రిషిని కాదు నా పేరు ఇది అని చెప్పి రిషినే చెప్తూ ఉంటాడు. నువ్వు నిజానికి గతం మర్చిపోయావు, నువ్వు వీళ్ళ హస్బెండ్వి, ఇక నీకు ఒక ఫ్యామిలీ ఉంది, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళాలి, నీకోసం ఇన్నాళ్ళుగా మేము ప్రయత్నం చేస్తున్నాం అంటే తనేమో రావడానికి వీలుగా అనిపించదు అనమాట. ఇక తను చేయి పట్టుకొని వెళ్ళిపోతావా నన్ను వదిలేసే అన్నట్లుగా చెప్తే తనకు గుర్తులేదు కదా, అందువల్ల ఇక తను కూడా తన మాయలో పడిపోయినట్టు నేను వెళ్ళను నిన్ను వదిలి, ఎంతమంది అన్నారా అని నిన్ను మాత్రం వదిలి వెళ్ళనని చెప్పేసి అట్లానే ఉంటాడనమాట. ఇక వస్తారకు చాలా ఏడుపు అయితే వస్తూ ఉంటుంది. ఇక పోలీసులు కూడా అంటారు తనే రానంటే ఇంకా మేమేం చేయమమ్మా, అది మీరు మీరు తేల్చుకోవాల్సిన విషయం, ఇక మేము వెళ్ళిపోతామని చెప్పి తను అయితే వెళ్ళిపోతారు. ఇక డాక్టర్లు చెప్పిన ప్రకారం తనకు గతం గుర్తొస్తే తప్పితే ఇక్కడి నుంచి వచ్చేలాగా లేడు, ఏదైనా బలమైన సంఘటన జరిగితేనే తనకు మళ్ళీ గతం అయితే గుర్తొస్తుందని డాక్టర్స్ కూడా అయితే చెప్తారనమాట. ఇక ఆ రోజు కూడా ఇక వెనుతిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి మను ఇంకా వసుధార. ఇక్కడ వచ్చేసరికి 3 నెలల గడువు అయిపోయింది కదా, రిషిని ఇంకా తీసుకురావట్లేదు ఏంటి, అసలు ఉన్నాడో పోయాడో కర్మకాండలు చేస్తామని చెప్పి వీళ్ళు తెగ రచ్చిపోతూ ఉంటారు. ఇక్కడ అసలే అక్కడ తను రావట్లేదన్న కోపము భయము ఒకలాంటి బాధలు వస్తారుంటే మళ్ళీ ఇక్కడ పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ ఇవన్నీ చూసి ఇంకా కోపం అయితే వస్తుంది. ఇక మను అయితే ఒక ప్లాన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక ఆ ప్లాన్ ప్రకారం ఇక రిషి ఖచ్చితంగా గతం అనేది గుర్తొస్తుందని చెప్పేసి తను నమ్మి వస్తారా నాతో పాటు రమ్మని చెప్పి మేడం రండి వెళ్దామని తీసుకువెళ్తాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. Please like and subscribe.